Hello everyone, welcome back to my channel SS colorful vlogs Telugu. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వెంటనే వెళ్ళి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో అయితే daily routine vlogs, cooking, rangoli designs, DIYs, lifestyle ఇంతే కాకుండా ఇంకా చాలా చాలా వస్తూ ఉంటాయి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇవాల్టి వ్లాగ్లో అయితే చాలా సింపుల్ రెసిపీస్ అయితే షేర్ చేస్తున్నా. అలాగే ఒక మంచి రోటి పచ్చడి కూడా షేర్ చేస్తున్నా. ముందైతే సోరకాయ కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికైతే ముందుగా స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టి తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అయితే బాగా హీట్ అయింది. ఇప్పుడు ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి, సాల్ట్, కసూరి మేతి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. పోపు అంతా బాగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు ఇలా ఫ్రై అయ్యాకైతే పసుపు వేసుకొని ఫ్రై చేసుకుంటున్నా. పసుపు వేసాకైతే ఆయిల్లో ఇలా 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఇలా సన్నగా కట్ చేసుకున్న సొరకాయ ముక్కల్ని వేసుకొని ఆయిల్లో అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ సొరకాయకి పై తొక్కంతా తీసేయాలి. సొరకాయతో పాటు ఇక్కడ నేను కొత్తిమీర కూడా వేస్తున్నా. ఇప్పుడే కొత్తిమీర వేస్తే దాంట్లో ఉన్న ఫ్లేవర్స్ అన్నీ ఈ సొరకాయ ముక్కలకి బాగా పడతాయి. ఈ సొరకాయ ముక్కలన్నింటినీ ఆయిల్లో ఇలా 5 మినిట్స్ దాకా అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు సొరకాయ ముక్కలు అయితే బాగా వేగాయి. ఇప్పుడు దీంట్లోకి అయితే రుచికి తగినంత సాల్ట్, అలాగే కొద్దిగా షుగర్ అయితే వేస్తున్నా. షుగర్ వేయడం వల్ల కర్రీ అనేది చాలా బాగుంటుంది. సొరకాయ అయితే ఆయిల్లో బాగా ఫ్రై అయింది. ఇప్పుడు దీంట్లోకి వాటర్ అయితే అస్సలు వేయాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే సొరకాయలో వాటర్ కంటెంట్ చాలా ఎక్కువగా ఉంటుంది కదా, దాంట్లోనే వాటర్ అయితే ఊరిపోతాయి. ఇప్పుడు కుక్కర్ లిడ్ అయితే పెట్టి 2 విజిల్స్ వచ్చేదాకా అయితే బాగా ఉడికించుకున్నా. 2 విజిల్స్ వచ్చాకైతే ప్రెషర్ అంతా పోయాక లిడ్ ఓపెన్ చేస్తే చూసారా ఎన్ని వాటర్ ఊరాయో. ఇప్పుడు ఈ సొరకాయలో వచ్చిన వాటర్తోనే కర్రీ బాగా ఉడికిపోతుంది. ఈ సొరకాయలో వచ్చిన వాటర్ అన్నీ దాంట్లోనే ఇంకిపోవాలి. కర్రీ అయితే పక్క స్టవ్ మీద పెట్టేశాను. ఇటువైపు అయితే ప్యాన్ పెట్టి చపాతీస్ అయితే కాలుస్తున్నా. ఈ సొరకాయ కర్రీలోకి చపాతీస్ అయితే కాంబినేషన్గా చాలా బాగుంటాయి. చపాతీస్ అయితే ఇలా లేయర్గా చేస్తే పొంగుతూ పొరలు పొరలుగా చాలా సాఫ్ట్గా అయితే వస్తాయి. ఆయిల్ వేసుకుంటూ ఇలా చపాతీని రెండు సైడ్లు కాలిస్తే చాలా టేస్టీగా ఉంటాయి. ఈ సొరకాయ కర్రీతో ఈ చపాతీ చాలా బాగుంటుంది.
సొరకాయలో అయితే వాటర్ మొత్తం పోయి ఇలా కర్రీ అయితే బాగా దగ్గరికి వచ్చింది. అంతే, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. సొరకాయ కర్రీ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు అన్నంలోకి తినడానికైతే ఈ సొరకాయ కర్రీలోకి మంచి కాంబినేషన్గా అయితే గోంగూర చట్నీ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ గోంగూర చట్నీ చేసుకోవడానికైతే స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టి, కడాయి బాగా హీట్ అయ్యాకైతే నువ్వులని చిటపటలాడే సౌండ్ వచ్చి పోయేదాకా బాగా వేయించుకోవాలి. నువ్వులైతే బాగా వేగిపోయాయి. ఇప్పుడు ఒక కడాయిలోకి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని కారానికి తగినంత పచ్చిమిర్చిని వేసుకొని వేయించుకోవాలి. పచ్చిమిర్చి ఇలా బాగా వేగాలి. పచ్చిమిర్చి ఇలా బాగా వేగాక ఒక చిన్న సైజు ఉల్లిపాయని ఇలా పొడుగ్గా కట్ చేసుకొని వేయించుకోవాలి. ఇదే ఆయిల్లో అయితే పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయలు బాగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు అదే కడాయిలోకి ఇంకొంచెం ఆయిల్ వేసుకొని ఒలుచుకున్న గోంగూరను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ గోంగూర వేగడానికైతే ఒక 5 to 10 minutes time అయితే పడుతుంది. గోంగూర అయితే బాగా వేగిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు రోట్లోకి కొద్దిగా జీలకర్ర అలాగే వెల్లుల్లిపాయలని వేసుకొని సన్నగా దంచుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి నువ్వులని వేసి ముందుగా పౌడర్ లాగా చేసుకోవాలి. నువ్వుల్ని డైరెక్ట్ గోంగూరతో వేస్తే నువ్వులు అస్సలు నలగవు, పౌడర్ కావు. ఇప్పుడు ఈ నువ్వులు పౌడర్లా అయిపోయాకైతే ఇప్పుడు దంచుకున్న జీలకర్ర, వెల్లుల్లి, ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, గోంగూర, ఫ్రెష్ కొత్తిమీర వేసుకొని ఇలా బరకగా పేస్ట్ చేసుకోవాలి. మెత్తగా అయితే చేసుకోవద్దు, ఇలా బరకగా ఉంటేనే చట్నీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ గోంగూర చట్నీ పోపు పెట్టుకోవడానికైతే కడాయిలోకి ఆయిల్ వేసుకొని బాగా హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకున్నాక గోంగూర చట్నీలో వేసుకుంటే చట్నీ అయితే రెడీ. ఇవాల్టి రెసిపీస్ మీకు ఎలా అనిపించాయి? మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. SS colorful vlogs Telugu.